మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే రోజులో కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు హాయిగా నిద్రపోవాలని నిపుణులు చెప్తారు. ప్రస్తుతం ఉరకల పరుగుల జీవితంలో తినడానికే సమయం ఉండటం లేదు, ఇక నిద్ర కూడానా అనుకోవచ్చు. కానీ జపాన్కు చెందిన ఓ వ్యక్తి రోజులో కేవలం అరగంట మాత్రమే నిద్రపోతూ చక్కని ఆరోగ్యాన్ని మెయింటైన్ చేస్తున్నాడు. ఈ వ్యక్తి గత పన్నెండేళ్లుగా రోజుకి ముప్పై నిమిషాలు మాత్రమే నిద్రపోతున్నాడు. నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. Daisuke Hori అనే వ్యక్తి తన జీవితాన్ని రెట్టింపు చేసుకునేందుకు రోజుకు అరగంట మాత్రమే నిద్రపోతున్నాడు. హ్యూగోకు చెందిన నలభై ఏళ్ల ఆ వ్యక్తి ముప్పై నిమిషాలే నిద్రపోయినప్పటికీ తన శరీరం, మెదడును తక్కువ నిద్రతో సాధారణంగా పనిచేసేలా ట్రైనింగ్ ఇచ్చానని, ఈ విధంగా రోజు ప్రాక్టీస్ చేయడంతో తన పని సామర్థ్యం గణనీయంగా మెరుగుపడిందని Daisuke Hori వెల్లడించారు. తినడానికి ఒక గంట ముందు వ్యాయామం లేదా కాఫీ తాగితే నిద్రమత్తును దూరం చేసుకోవచ్చునని డైసుకే చెప్పినట్లు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పేర్కొంది. మనిషి ఏకాగ్రతతో ఉండాలంటే ఎక్కువసేపు నిద్రపోవటం కంటే నాణ్యమైన నిద్రపోవటం చాలా ముఖ్యమని డైసుకే చెప్పాడు. పనిలో స్థిరమైన ఏకాగ్రత అవసరమయ్యే వ్యక్తులు ఎక్కువసేపు నిద్రపోవటం కంటే నాణ్యత కలిగిన నిద్రతో ఎక్కువ ప్రయోజనం పొందుతారు. ఉదాహరణకు వైద్యులు, అగ్నిమాపక సిబ్బంది తక్కువ సమయం విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు, కానీ అధిక సామర్థ్యాన్ని కలిగి ఉంటారు అని డైసుకే చెప్పారు.